నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయం ఎక్కడుంది? అలాగే ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలియజేయండి. స్వామివారి లీలల గురించి కూడా తెలియజేయండి.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడు దేవాలయం. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. నేను ఆ గుడికి కొంతమంది భక్తులతో యాత్రకు మామూలుగా వెళ్తూ ఉంటాం కదా, అలాగే మా గురువులతో ఆ స్వామివారి యొక్క స్వయంభూ లింగానికి అభిషేకం స్వయంగా చేతులతో చేస్తారు. కొన్ని కళలు పెట్టడానికి, ఉద్వాసనాలు చేయడం, ఇలా కొన్ని ఉంటాయి అన్నమాట. కళల ప్రవేశం, ఉపసంహరణలు అవన్నీ ఉంటాయి. బాలాలయాలు నిర్మాణం చేసేటప్పుడు ఈ కార్యక్రమాలతో నా చిన్నప్పటి నుంచి వెళ్తూ ఉండేవాడిని. దత్తాత్రేయ శర్మ గారు మా గురువుగారు, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం చొప్పున ఈ వేద పండితులంతా వెళ్తూ ఉండేవాళ్ళం. ఇక్కడ ఇది ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు యొక్క దేవాలయం మహావిశిష్టమైనటువంటిది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో దేవాలయాలు మిగతా ఆలయాలన్నీ వేరే వేరే చోట్ల, ఇప్పుడు సపోజ్ శ్రీశైలం ఉంది, వేరే చోట కొండపైన వెలిసింది అడవిలో, అలా ఒక్కొక్కటి ఒక్కో చోట ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటంటే, ఇది భూమి ఇలా ఉంది కదా గుండ్రంగా, కోడిగుడ్డు షేప్లో ఉంటుంది. దానికి సెంటర్ పాయింట్ ఇలా గీసామనుకో గీత, అది ఈక్వటోరియల్ లైన్ అంటాం, భూమధ్య రేఖ అంటాం. ఆ లైన్ గీస్తే ఆ భూమధ్య రేఖ మీద ఉన్నటువంటి ఏకైక దేవాలయం ఈ యొక్క ఉజ్జయిని మహాకాళేశ్వరుడు దేవాలయం. మిగతా దేవాలయాలు ఏవి కూడా భూమధ్య రేఖ మీద లేవు. ఆ భూమధ్య రేఖ మీద సెంటర్ పాయింట్లో కూర్చుంటాడు ఈ శివలింగం. అది ఇంకా విచిత్రం. ఇప్పుడు శివలింగం ఇలా ఉంది కదా, దానికి ఆ సెంటర్ ఆ లైన్కి కరెక్ట్గా ఆ లైన్ మీద ఇలా కూర్చుంటాడు శివలింగం, లైన్ అడుగు నుంచి వెళ్తుంది. కాబట్టి అది కావాలని వెలిసింది స్వామివారు స్వయం వ్యక్త లింగం, స్వయంభూ శివలింగం, దానిపైన వెలవాలని స్వామివారి నిర్ణయం. ఆ లైన్ మీద వెలిస్తే ఏమిటి సార్ మరి అంటే, భూమధ్యరేఖ మీద గురుత్వాకర్షణ శక్తి 0. It will be minimum at the equator. The gravitational force will be acceleration due to gravity or the gravitational force of attraction is minimum at the equator. ఇది ఫిజిక్స్, నేను ఫిజిక్స్ ప్రొఫెసర్గా చెప్తున్నాను. అంటే భూమధ్యరేఖ మీద గురుత్వాకర్షణ శక్తి 0, మినిమం తక్కువ ఉంటుంది అన్నాడు. The gravitational force at the poles అంటే ధృవాల దగ్గర మ్యాక్సిమం అన్నారు. అంటే 90 డిగ్రీల దగ్గర మనకి maximum 9.8 metre per second square ఉంటుంది. ఇది సైన్స్. అంటే ఏంటి, గురుత్వాకర్షణ శక్తి భూమధ్య రేఖ మీద ఎక్కువ 0 తక్కువ ఉంటుందంటే మనం చేసిన పూజ యొక్క ఫలితము ఎంత వచ్చిందనుకో, అది మన దగ్గరే ఉంటుంది, భూమి లాగేసుకోకుండా. మిగతా దేవాలయాలలో ఏమవుతుందంటే మనం పూజ చేసుకుంటాం, పూజ చేసుకున్నప్పుడు మనకు వచ్చిన శక్తి భూమి లాగేస్తుంది. ఎలా అండి అని అడగొచ్చు.
అందుకే పూజ చేసేటప్పుడు ఏదైనా గుడ్డ వేసుకో అమ్మా, లేకపోతే దర్పగడ్డి వేసుకో, లేకపోతే స్టూలు వేసుకొని పూజ ఎత్తుగా కూర్చొని చేయమంటారు. కారణం ఏంటంటే నువ్వు పూజ చేసినప్పుడు విద్యుత్ అయస్కాంత తరంగాలు నీలో ప్రవహిస్తాయి. అదే దైవశక్తి అంటే అదే, ఎనర్జీ అంటే అదే శక్తి. అది వచ్చినప్పుడు ఈ భూమి లాగేస్తుంది. భూమి పెద్ద మ్యాగ్నెట్ కదా, పెద్ద అయస్కాంతం, అది లాగేస్తుంది. అది లాక్కుండా ఉండడం కోసం ఇది పెట్టమంటారు. అందుకే మనం ఫ్రిడ్జ్లో మీకు అర్థమైనప్పుడు ఫ్రిడ్జ్ కానీ ఎలక్ట్రిక్ వస్తువులు కొన్ని ఇల్లులు షాక్ కొట్టినప్పుడు ఏం చేస్తాం, ఉప్పు పెట్టి అర్త్ వైర్, కాపర్ వైర్ కింద పెట్టమంటాం. రాగి వైర్ని పెడితే అర్థింగ్ ఇస్తే ఆ ఇల్లు షాక్ కొట్టదు, ఆ ఫ్రిడ్జ్లో టీవీలో షాక్ కొట్టవు. అంటే భూమి అయస్కాంతం ఇది కాబట్టి భూమి లాగేయకుండా అసలు ఏవి పెట్టకుండా భూమి మనం చేసిన పూజ 100కు 100 రిజల్ట్ వచ్చేటటువంటి ఏకైక క్షేత్రము ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దేవాలయం అన్నమాట. ఒకటి. రెండవది, ఇక్కడ మిగతా దేవాలయాలలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎక్కడా కూడా శవభస్మంతో అభిషేకం చేయరు. పంచారామాల్లో కానీ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎక్కడా కూడా. కానీ ఈ ఒక్క దేవాలయంలో మాత్రము మనకి శవం యొక్క భస్మంతో ప్రతిరోజు అభిషేకం చేసేవారు ఒకప్పుడు. అఘోరి ఉంటాడు అక్కడ, పూజారులు ఉంటారు. ఒక గుడ్డ కట్టేసి విభూతితో భస్మంతో టక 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 కొడతారు. మనకు వాసన కూడా, శవభస్మం వాసన కూడా వస్తుంది. ఇది కాశీలో మనకి శవాలు కాలుతూ ఉంటాయి కదా, అంటే అలాగ మనకు ఆ వాసన తెలిసిపోతూ ఉంటుంది, కాలుతున్న శవాల వాసన. అసలు శివాలయం ఎక్కడైనా సరే శ్మశానంలోనే ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, శవాల యొక్క పొగ పీలుస్తూ ఉండాల శివుడు. అందుకని రోజుకొక్క శవమైనా కాలుతూ ఉంటుంది అనమాట. అందుకనే అది శివాలయం సెటప్. ఇక్కడ ఉజ్జయినిలో వచ్చేసరికి ఏం చేస్తారంటే ఈ యొక్క భస్మంతో అభిషేకం చేస్తారు. అయితే సివిలైజ్డ్ సొసైటీ, నాగరికత పెరుగుతున్నప్పుడు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లు, ధర్మ మండళ్ళు ఇవన్నీ కూడా పెరిగి ప్రజల నుంచి వ్యతిరేకం వస్తుంది కదా, బాగుండదు, అన్సివిలైజ్డ్గా అనాగరికంగా ఉంటుంది. కాబట్టి ఆ రీత్యా ఏం చేశారంటే ఆవు పిడకల్ని వీటిని కాల్చి శివరాత్రి రోజునే తయారు చేస్తారు, విభూతిని తయారు చేస్తారు. ఆ విభూతిని తయారు చేసి పిడకలు అవి చేసి దాంతో తయారు చేసి దాన్ని భస్మంతో భస్మాభిషేకం అని టికెట్ కూడా ఉంటుంది, దేవస్థానం వారు ఫిక్స్ చేసిన రేటుతో తక్కువే ఉంటుంది. అండ్ భస్మాభిషేకంకి ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. అలా లేని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే దేవాలయంలో ఒక 50 మందికో 100 మందికో మాత్రమే లిమిటెడ్గా ఇస్తారు. మనం పొద్దున్నే వెళ్ళి లైన్లో నుంచోవాలి. మేమంతా అలాగే తెప్పించుకున్నాం, భక్తులంతా కూడా వెళ్ళి అక్కడ ఏజెంట్లు ఉంటారు, మనం వెళ్ళక్కర్లేకుండా వాళ్ళ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే బుక్ చేసి పడేస్తారనమాట. సో ఇది ఏమవుతుందంటే ఈ భస్మంతో, ఈ శవభస్మంతో, కానీ మరి సంవత్సరంలో ఒకసారైనా మరి శవభస్మంతో చేయాలి కదా శివలింగానికి, అది అఘోరిని తెచ్చుకుంటారు. తెచ్చుకొని మనకి శవభస్మంతో ఈ రోజున శివరాత్రి రోజున మాత్రం ఖచ్చితంగా భస్మాభిషేకం చేస్తారు. ఏ విధంగా అయితే శుద్ధోదక జలం అంటే మంచినీళ్ళతో మనం అభిషేకం చేస్తామో శివుడికి, ఏ విధంగా అయితే పంచామృతాలతో అభిషేకం చేస్తామో అవన్నీ కూడా ఉజ్జయినిలో చేస్తూ ఆ శవభస్మంతో ఇలా చేస్తారు. చేసిన తర్వాత శివుణ్ణి రోజుకొక రూపంలో అలంకారం చేస్తారు, బ్రహ్మాండంగా చేస్తారు. సాధారణంగా శివుడికి అలంకారం ఇష్టం ఉండదు. శివుడు పిచ్చోళ్ళలాగా పిచ్చి జుట్టు వేసుకొని, రేగిపోయిన జుట్టు వేసుకొని, పార్వతీదేవి తపస్సు చేస్తూ ఉంటుంది. ఇక్కడ కఠోరంగా ఎంత తపస్సు చేసేస్తుందంటే, హాయిగా రాజకుమార్తెలాగా ఉండాల్సిందని నువ్వు ఎందుకమ్మా నువ్వు అనవసరంగా చిక్కి శల్యమైపోతున్నావు అని వాళ్ళ నాన్నగారు పర్వతరాజు వీళ్ళు వాళ్ళ అమ్మ వద్దంటారు. వద్దంటే ఈమె మానదు, శివపూజ చేసుకుంటూ. అపర్ణ అనే పేరు ఎలా వచ్చిందంటే, చెట్టు మీద ఉన్నటువంటి పువ్వు, ఆకు, పండు తింటాం మనం. అక్కడ పచ్చిగా ఉన్నప్పుడు కూడా జీవం ఉంటుంది, అది కోస్తే పాపం వస్తుందని చెప్పేసి అమ్మవారి పార్వతీదేవి ఏం చేసిందంటే, ఆ ఆకులు పండిపోయి వాటంతకవే కింద పడాల, ఎండిపోయిన ఆకులు చెట్టు కోసేది కాదు. ఆ ఆకును తను భుజించి, ఆ రోజు పడలేదనుకో ఉపవాసంతో ఉండిపోయేది, పడితే ఆ రోజు ఆకు తిని కడుపు నింపుకొని తపస్సు చేసింది. తీరా ఏమిట్రా ఈమిడి చేసిన తపస్సు అంటే ఏమిటి? పార్వతీదేవి చేసిన తపస్సు తన భర్త తనకు రావాలని, మళ్ళీ నెక్స్ట్ జన్మలో భర్త రావాలని. ఇప్పుడున్న మహిళలను కనుక మనం సరదాగా ఇంటర్వ్యూ చేస్తే, ఏమండి మీ భర్త నెక్స్ట్ జన్మకి మీకు కావాలంటే నాకు వద్దు నాయనా ఇప్పుడు పడ్డామని అంటారు వీళ్ళంతా. అలాగే భార్యలు అంటారు, భర్తలు అంటారు. కానీ పార్వతీదేవి మాత్రం తన భర్తే రావాలి నెక్స్ట్ జన్మకు కూడా అని తపస్సు చేసింది. మరి ఇదే తపస్సు లక్ష్మీదేవి చేయలేదు, సరస్వతీదేవి చేయలేదు. అంటే వాళ్ళకి అవసరం రాలేదు. ఎందుకని విష్ణుమూర్తి అవతరించిన ఆమె లక్ష్మీదేవి వచ్చేసేది సీత కింద, రుక్మిణి కింద, ఇలా వాళ్ళకి అవసరం ఏర్పడలేదు. ఇక్కడ సరస్వతీదేవి అవతారాలు ఎత్తలేదు కాబట్టి ఆవిడ స్టాగ్నెంట్గా స్టాండర్డ్గా అక్కడ ఉంది. కానీ పార్వతీదేవి మాత్రం తన భర్త వచ్చితే ఈవిడే అవతారం ఎత్తిందిగా కాబట్టి మర్చిపోకుండా తన భర్త రావాలి అని శివుణ్ణి పరమేశ్వరుణ్ణి చేసింది కాబట్టి గౌరీకి అంత ప్రాశస్త్యం, మహిమ. అందుకనే ఏ పూజ చేసినా వినాయకుడి తర్వాత గౌరీదేవిని ఖచ్చితంగా పూజ చేయాల్సిందే, చేయకపోతే ఆ పూజ ఫలించదు. కాబట్టి అటువంటి పార్వతీదేవి ఇక్కడ మహాకాళిగా ఉజ్జయిని మహాకాళి అంటాం. అక్కడ అమ్మవారు వెలిసింది. అక్కడ ఆ అమ్మవారు ఏం చేసిందంటే ఈ కాళిదాసుని మహాకవిగా మార్చేసింది. ఈ ఉజ్జయిని పట్టణంలోనే జరిగింది అది. ఈ శివపార్వతుల లీలలు ఏంటంటే అక్కడ మహాకాళేశ్వరుడు మహాకాళి అమ్మవారు ఏం చేశారంటే, కాళిదాసు అని ఒక పామరుడు ఉన్నాడు. అతను ఎంత మూర్ఖుడంటే, ఇప్పుడు చెట్టు కొమ్మ కొడుతున్నాడు, కొడుతుంటే కింద మేకలు తినేస్తున్నాయి, ఆ కొమ్మ పడిపోయి లాక్కెళ్ళిపోతున్నాయి రావి చెట్టు కొమ్మలు. అంటే ఇవి లాక్కెళ్ళిపోతున్నాయి కాబట్టి కొమ్మ నేను ఒకేసారి పడితే మేక లాక్కెళ్ళలేదని ఇటువైపు తిరిగి చెట్టు వైపు తిరిగి కొమ్మను నరుకుతాడు. అంటే తాను కూర్చున్న కొమ్మను తాను నరుక్కుంటున్నాడు. అరే పడిపోతావురా మూర్ఖుడా అని అక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తారు. అమ్మా నా కొమ్మ నేను ఒకేసారి పడతాం, లేకపోతే మేకలు అక్కెళ్ళిపోతుంది అంటాడు. కానీ పడితే కాళ్ళు చేతులు విరుగుతాయన్న స్పృహ లేదనమాట వీడికి, తెలీదు, అంత పామరుడు. అలాంటి వాడినే ఆ దేశపు రాకుమారి ఒక ఆమెని కొంచెం గర్వంగా ఉండేది, శివభక్తురాలే కానీ కొంచెం మా అమ్మవారి భక్తురాలే కానీ గర్వంగా ఉండేదట. ఎవరిని చేసుకోకపోతే ఈమెకి టీచ్ చేయాలా, ఈమెకు బుద్ధి చేయాలా అనే ఉద్దేశంతో సైన్యాధ్యక్షుడు ఆ రాజు యొక్క మంత్రి ఒక పామరుణ్ణి అంటగడదామని చెప్పేసి ఇతన్ని తీసుకెళ్ళి ఆమెకి పెళ్లి చేసేస్తారు. ఈమె ఏం చేస్తుంది, బయటికి గెంటేస్తుంది ఇతను పామరుడు అని తెలిసి. అప్పుడు తన జీవితం ఇలా అయిపోయిందని చెప్పేసి కాళిదాస్ ఏం చేస్తాడంటే, అంటే రకరకాల కథలు ఉన్నాయి సినిమాల్లో చూపించింది, ఆమె ఇష్టపూర్వకంగానే అమ్మవారి దగ్గరికి పంపిందని అలా చెప్తారు. అవన్నీ కాదు కానీ మొత్తం మీద మెయిన్ సెన్స్ మనకు కావాలా, మీనింగ్. ఈయన వెళ్ళి తపస్సు ఆ అమ్మవారిని ప్రార్థిస్తాడు, మహాకాళేశ్వరి మహాకాళి అమ్మవారిని. అక్కడ పూజ చేయగానే ఏం జరిగిందండి, అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఆయన నాలిక పైన బీజం రాస్తుంది. బీజం రాసి, ఐం బీజం రాసి ఆ సరస్వతి సంపన్నుని చేసింది. అప్పుడు మహాకవి అయిపోయాడు ఆయన. ఏం చెప్తాడు? మాణిక్య వీణాం ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మతంగకన్యాం మనసా స్మరామి అని అమ్మవారిని కీర్తిస్తాడు. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః అని చెప్పి అసలు అక్షరం మొక్క రానివాడు ఇక సరస్వతి పుత్రుడైపోయాడు. మహాకవులకే అర్థం కానంత భాష రాసేసాడు, కామాలు ఫుల్ స్టాప్లు లేకుండా. పండితులంతా తలపట్టేసుకున్నారు కాళిదాస్ ఎలాగా అందులో శాంపుల్ అమ్మవారిని చూపించింది. సుధా సముద్రాంత హృద్యన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తి వాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలీల నీపస్రగాబద్ధ చూళి సనాధత్రికే సానుమత్పుత్రికే ఇలా రాసేసాడు. అంత మహాపండితుడిని చేసేస్తే అప్పుడు ఆ రాణి కలుసుకుంటుంది, ఆ వాళ్ళ కాపురాన్ని చక్కదిద్దుతుంది అనుకో. తర్వాత అంటే ఒక పామరుణ్ణి ఒక మహాకవిగా తీర్చిదిద్దింది ఈ ఉజ్జయిని పట్టణంలోనే. చేసింది ఎవరు? మహాకాళి అమ్మవారు, మహాకాళేశ్వరుడే. తర్వాత విక్రమాదిత్యుణ్ణి గొప్ప రాజుగా ఆయనకి అంత ధైర్యాన్ని అంత ఎనర్జీని ఇచ్చింది కూడా ఆవిడే. భోజరాజుని, వీళ్ళందరినీ కూడా, తెనాలి రామలింగణ్ణి, వీళ్ళందరినీ కూడా ఈ మహాకాళి అమ్మవారే ఇచ్చేసింది. ఇక్కడే ఈ క్షేత్రంలోనే వాళ్ళంతా కూడా మహా గొప్ప పుణ్యాత్ములుగా గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ విధంగా తెనాలి రామలింగడు కూడా ఏం చేశాడంటే అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు తపస్సు చేస్తాడు. మామూలుగా చేస్తే అమ్మవారిని అడగగానే వచ్చేస్తే ఇతను పిచ్చోడు అనమాట. రాగానే అమ్మవారు ప్రత్యక్షమైతే, ఏంటమ్మా నువ్వు నాకు ఇంత ఈజీగా వచ్చేసావు అంటాడు. అంటే జన్మ జన్మల నుంచి నువ్వు నన్ను పిలుస్తున్నావు నాయన, ఇప్పుడు వచ్చాను నిన్ను అంటుంది. ఓకే అయితే ఇదిగో రెండు, ఒక పెరుగు గిన్నె ఒక పాల గిన్నె తీసుకొని వచ్చి, ఇది విద్య, ఇది డబ్బు, నీకు ఏది కావాల్సి తీసుకో అంటే అమ్మ అని అంతకుముందు ఒక డౌట్ అడుగుతాడు. ఏమని, అమ్మ నాకు తుమ్మొస్తే ఒక ముక్కు ఏముంది, నాకు ఒక తలకాయ ఉంది, నాకే కష్టంగా ఉంది, నీకు 10 ముఖాలు ఉన్నాయి, దశమహాకాళివి నువ్వు, ఇన్ని తలలో ఇన్ని ముక్కులతో ఎలాగా నువ్వు జలుబు చేస్తే నువ్వు ఎలాగా కంట్రోల్ చేసుకుంటావు, మేనేజ్ చేస్తావు అని అడిగితే నవ్వుకుంటుంది. ముందు కోపం వచ్చినట్టుగా ఉండి తర్వాత నవ్వితే అమ్మవారితో పాటు తను కూడా నవ్వుకుంటాడు, ఎంతో సంతోషిస్తాడు. ఈ పాలు ఈ పెరుగుని గిన్నెలని ఇస్తే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమని అమ్మవారు చెప్తే రెండు తాగేస్తాడు. తాగేస్తే అమ్మవారు కోపం వస్తుంది, తెనాలి రామలింగ ఏంటి ఏం పని చేసావు నువ్వు అంటే అప్పుడు అంటాడు అనమాట, అమ్మా విద్య లేని సంపద లేని విద్య ఎందుకమ్మా అడుక్కుంటూ ఉండాలా, అలాగే డబ్బుండి చదువు లేకపోతే ఎవరు గౌరవిస్తారమ్మా, నీ బిడ్డను నువ్వు ఇదే కోరుకుంటావా అంటే ఓహో నీ చమత్కారం బాగుందని చెప్పి అప్పటి నుంచి వికట కవి అవ్వు అంటాడు అని ఆమె ఆశీర్వదిస్తుంది. ఇప్పుడు మనం వికట కవిని తిప్పినా మళ్ళీ వికట కవి అని వస్తుంది. కాబట్టి ఆ విధంగా ఆ తెనాలి రామలింగణ్ణి కూడా ఈ మహాకాళి అమ్మవారే చక్కగా అనుగ్రహించింది ఇక్కడనే, ఈ విక్రమాదిత్యుడు భోజరాజు. కాబట్టి ఇలా మనకు తెలియనటువంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కాబట్టి ఆ గుహలు కూడా ఆ ఉజ్జయిని దగ్గర ఆ గుహలో విక్రమాదిత్యుడు భోజరాజు కొంతకాలం, తర్వాత విక్రమార్కుడు కొంతకాలం పరిపాలించినప్పుడు ఆ గుహల్లో దాక్కున్నప్పుడు విక్రమాదిత్యుడు పరిపాలించినప్పుడు భోజరాజు తపస్సు చేసుకునేవాడు, భోజరాజు ఉన్నప్పుడు విక్రమాదిత్యుడు తపస్సు చేసుకునేవాడు. అండ్ ఆ విక్రమాల భేతాళ కథలు కూడా జరిగింది కూడా ఇక్కడే, ఆ మర్రి చెట్టు కూడా ఇక్కడే ఉంటుంది ఆ దేవాలయంలోనే. అలాగే అన్నిటికంటే స్పెషల్గా ఏంటంటే ఇక్కడ భూమి పుత్రుడు అంగారకుడు కూడా ఇక్కడే వెలిశాడు, ఇక్కడే పుట్టాడు, ఆ గ్రహం ఇక్కడే పుట్టింది. కాబట్టి భౌమగ్రహము అని చెప్పేసి అక్కడ భౌమ జన్మ పుట్టిన ప్లేస్ అని చెప్పేసి అక్కడ గుడి ఉంటుంది. ఎవరైతే కుజదోషాలు అవన్నీ ఉన్నాయని అనుకుంటారో అక్కడికి వెళ్ళి పూజలు చేయించుకుంటూ ఉంటారు. అక్కడ పంతుళ్ళు కొంచెం దోపిడీ చేస్తారనుకో, అది వేరే విషయం. కానీ ఈ అన్నంతో అక్కడ అభిషేకం, దేవస్థానానికి డైరెక్ట్ టికెట్ తీసుకుని పంతులతో అక్కడ కెలుక్కోకుండా డైరెక్ట్ వెళ్ళి చీపుగా చేయించుకుంటే చీప్గానే మనం బయటకు వచ్చేయచ్చు. లేకపోతే వాళ్ళు నార్మల్ కదా, వాళ్ళు జనరల్గా వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు, దోపిడీ చేస్తారు. కాబట్టి ఈ భౌమ భూమిగ్రహము పుత్రుడు అయినటువంటి భౌమగ్రహం కూడా అక్కడే పుట్టింది. ఇది ఈ ఉజ్జయిని యొక్క మహా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి ఉజ్జయిని సమగ్ర స్వరూపం. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఈజీగా వెళ్ళొచ్చు, ఇండోర్ మీదుగా మనం వెళ్తాం అన్నమాట అమ్మ.
అలాగే గురుగారు, ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం యొక్క విశిష్టత, అలాగే స్వామివారి లీలల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.